డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. కొన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ని మీ రోజు వారి డైట్లో తీసుకుంటే చాలు, ఎన్నో రకాల గుండె జబ్బుల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. ఇప్పుడు ఆ డ్రై ఫ్రూట్స్ ఏంటో తెలుసుకుందాం. వాల్నట్. వాల్నట్లు రుచిగా ఉండడమే కాక మన శరీరానికి కావలసిన పోషకాలు కూడా అందిస్తాయి. ముఖ్యంగా ఇందులో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, మినరల్స్, విటమిన్లతో పాటు యాంటీ ఆక్సిడెంట్లు గుండె జబ్బులు వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తాయి. బాదం పప్పు. బాదం పప్పు రోజు తింటే మన రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ తగ్గే అవకాశం ఉంది. అంతేకాక ఇందులో ఉండే పోషకాలు మన రక్తంలో షుగర్ లెవెల్స్ ని తగ్గించడంలో సహాయపడతాయి. ఎండు ద్రాక్ష. ఇవి సైజులో చిన్నగా ఉన్నా వీటి వల్ల ఆరోగ్యానికి పెద్ద మేలు జరుగుతుంది. వీటిలో ఉండే ఫైబర్లు, పొటాషియం వంటి పోషకాలు గుండెని ఆరోగ్యంగా ఉంచుతాయి. ఆప్రికాట్. ఆప్రికాట్లో ఉండే ఫైబర్లు, యాంటీ ఆక్సిడెంట్లతో పాటు విటమిన్ ఏ మన గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఎండు ఖర్జూర. డేట్స్. డేట్స్ కూడా మన గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఉండే పొటాషియం బ్లడ్ ప్రెషర్ను తగ్గించడంలో సహాయపడుతుంది. తద్వారా గుండె పనితీరు కూడా మెరుగుపడుతుంది. పిస్తా పప్పు. పిస్తా పప్పులు మన షుగర్ లెవెల్స్ ని కంట్రోల్లో ఉంచుతాయి. అంతేకాక మన శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ ని కంట్రోల్లో ఉంచి గుండెని ఆరోగ్యంగా ఉంచుతుంది. జీడిపప్పు. జీడిపప్పులో ఉండే మెగ్నీషియం వంటి పోషకాలు రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. గుండె జబ్బులను కూడా రాకుండా కాపాడుతుంది.